దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీ 9వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. నేను అందరి విషయమై స్వతంత్రునై యున్నను ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకొంటిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అపొస్తలుడైన పౌలు ఈ మాటలు రాస్తూ తెలియపరుస్తున్నాడు. అతని యొక్క తీర్మానం ఏంటంటే, అందరికీ తను తానే దాసునిగా చేసుకున్న పౌలును చూడండి. మరి అతని తీర్మానం ఎంత అమూల్యమైందో మనకు అర్థమవుతుంది. నేను అందరి విషయమై స్వతంత్రునై ఉన్నను, ఎక్కువ మందిని సంపాదించుకున్నటకై అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకుంటున్నాడు. మంచి విద్యావంతుడు, లేఖనముల యందు ప్రవీణత కలిగిన వాడు, ధర్మశాస్త్రము తెలిసినవాడు, యూదా జనాంగము, బెన్యామీను గోత్రము, దేవుడంటే అత్యాసక్తి కలిగిన వాడు. మరి ఆయన మాట్లాడుతున్న మాటలు ఎంత అమూల్యమైనవో చూడండి. మరి నీవు ఏమి సంపాదిస్తున్నావు? మరి పౌలు తీర్మానము ఈ రీతిగా ఉన్నది. మరి మార్కు సువార్త 9వ అధ్యాయము 36వ వచనము ఈ రీతిగా రాయబడింది. ఒకడు సర్వలోకము సంపాదించుకొని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? తన ప్రాణానికి ప్రతిగా అతడు ఏమి ఇవ్వగలడు అని యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నాడు. ఒక్కడు సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనము? ఒకసారి ఆలోచన చేయండి. మరి అలెగ్జాండర్ విషయంలో మనం చూడొచ్చు. 33 సంవత్సరాలు, 30 సంవత్సరాల వయసు, యవన కాలంలో ప్రపంచాన్ని జయించాడు. ప్రపంచాన్ని జయించి ఎన్నో సంపాదించాడు. ఆస్తిపాస్తులు ఎన్నో ఎన్నో లెక్కలేనన్ని ఆస్తిపాస్తులు సంపాదించాడు. కానీ బలహీనుడైపోయాడు. ఆయన దగ్గర ఉన్న వైద్యులు కానీ, ఆయన దగ్గర ఉన్న పండితులు కానీ ఎవరు కూడా ఆ వ్యాధిని పోగొట్టలేకపోయారు. కాబట్టి ఆయనకు తెలుసుగా నేను ఈ లోకాన్ని ముగించుకుంటున్నానని చెప్పి ఆయన ముందే అందరితో మాట్లాడాడు. కాబట్టి సమాధి పెట్టెలో పెట్టేటప్పుడు నా చేతులు ఇట్లా పైకి పెట్టండి అని చెప్పి తన ఆస్తిపాస్తులన్నీ బీదలకు ఇచ్చేయండి అని చెప్పి ఆ తీర్మానం రాశాడు. ఏంది అంటే, నేను లోకాన్ని జయించాను, లోకముని సంపాదించుకున్నాను, కానీ ఈ వ్యాధిని జయించలేకపోయాను, మరణాన్ని జయించలేకపోయానని ఆ చేతులు అలా చాపి గుర్తని ఒక వీలునామా రాసి ఆయన మృతి చెందాడు. నిజమే, సర్వలోకాన్ని కాదు నీవు నేను సంపాదించేది. ఎప్పుడైనా ఈ లోకాన్ని విడిచిపోవలసిందే. ఎందుకంటే ఆయన సెలవిచ్చాడు. ప్రభువారు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ఈ భూమి ఆకాశము గతించుతున్నది కానీ నా మాటలు గతించవు అని చెప్తున్నాడు. అలాగే భూమి ధనాశ గతించిపోతున్నది కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము జీవిస్తాడు. అంటే దేవుని చిత్తం ఎప్పుడైతే జరిగిస్తావో నిరంతరము జీవించడం అంటే అర్థం ఏంటంటే, ఈ లోకంలో వరకు ఉంటావు. నీవు ఈ లోకంలో కళ్ళు మూస్తే మరో లోకం ఉంది, పరలోకములో అక్కడ నీవు ఉంటావు. అందుకే పౌలు యొక్క తీర్మానం ఏంటంటే, ఈ లోకాన్ని కాదు, ఈ లోక సంపద కాదు, కానీ నేను పరలోకంలో సంపాదించుకుంటానని చెప్పి తీర్మానం చేసి ఈ మాట మాట్లాడుతున్నాడు. ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై నన్ను నేనే అందరికీ అంటున్నాడు. చూడండి, నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని. ఎక్కువ మందిని సంపాదించుకున్నటకై అందరికీ అన్నాడు. అంటే దాసుడిగా చేసుకుంటున్నాడు. కాబట్టి నశించిపోతున్న ఆత్మలను ప్రభు దగ్గర నడిపించాలి. ఎందుకంటే ఆత్మ ప్రభు సన్నిధిలో ఉంటుంది. వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రసంగి 12వ అధ్యాయము 7వ వచనము, మన్నైనది మునుపటి వలె మంటికి చేరును, మరలా ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును అంటాడు. మన్నంటే ఏంటండి? శరీరం. ఇది ఎప్పుడైనా అది ఈ లోకాన్ని విడిచి వెళ్తే మట్టిలోకి వెళ్ళాలి. కానీ దేవుడు దయచేసిన ఆత్మ మరలా దేవుని యొద్దకు చేరాలంటే నీవు ఈ లోకంలో ఆయన రక్తం ద్వారా కడగబడి రక్షించబడి ఆయనను ఆ సన్నిధానంలో నడుస్తూ ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా దేవుని మందిరంలో ఉంటూ అనుదినము ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు నీవు పరలోకముని సంపాదించుకుంటావు. ఈ భూమి మీద నీకు ఏది కావాలంటే అది ఆయన నీకు సర్వమిస్తాడు. కాబట్టి ఆయన ఇచ్చే దేవుడు. కాబట్టి నీవు ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు ఈ లోకంలో ఏమీ తక్కువ కాదు. కానీ ఆయన నమ్ముకున్న నీవు ఆయనను పక్కన పెట్టి ఆయన జ్ఞానాన్ని, ఆయన శక్తిని ఉపయోగించుకోకుండా నీకు జ్ఞానం ఉందిలే, చదువు ఉందిలే, శక్తి ఉందంటే ఈ లోకంలో కూడా ఏమి సంపాదించుకోలేవు. చివరికి వస్తే పరలోకాన్ని కూడా సంపాదించుకోలేవు. అందుకే ఆయన మాట శ్రద్ధగా విని ఆయన జ్ఞానాన్ని అనుసరిస్తూ ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు ఈ లోకములో ఏదైనా నువ్వు సాధిస్తావు, ఏదైనా సంపాదించుకుంటావు. అలాగే పరలోకానికి వెళ్తావు, అక్కడ కూడా నీవు పరలోకంలో ఉన్నతమైన స్థితిలో ఉంటావు. కాబట్టి ఇలా నీవు ఉంటే ఎంత అద్భుతమో చూడు. మొదటి తిమోతి 6వ అధ్యాయము 11వ వచనము పౌలు రీతి రాస్తున్నాడు, దైవజనుడా వీటిని విసర్జించు. అంటే వీటిని మనం 9వ వచనం 10వ వచనం జాగ్రత్త అవుతే ఈ ధనం దాన్ని విడిచిపెట్టుము. ఎందుకంటే కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి తమను తామే పొడుచుకొనరని రాస్తా ఉన్నాడు. కాబట్టి వాటిని కాదు సంపాదించేది దైవజనుడా, నీతిని, భక్తిని, విశ్వాసము, ప్రేమను, సాత్వికము సంపాదించుకొనుటకు ప్రయాసపడుమని పౌలు తిమోతికి రాస్తున్నాడు. నిజమే, అవి మనం సంపాదిస్తే నిజంగా మనం పరలోకంలో ఉన్నతమైన స్థితిలో ఉంటాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అపొస్తలుడైన పౌలు తీర్మానం ఎంత గొప్పదో మాకు నేర్పించావు. ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై అందరికీ నన్ను నేనే దాసుడిగా చేసుకుని అని ప్రభువా వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మేము కూడా అలాంటి తీర్మానం కలిగి ఎక్కువ మందిని మీ వద్దకు నడిపించి ప్రభువా వారిని సంపాదించుకునే కృపను దయచేయమని, పరలోకంలో వారిని నడిపించే కృపను దయచేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.